Hi friends, ఈరోజు హెల్దీ అండ్ టేస్టీగా సజ్జ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాము. సజ్జలతోనే దోశలు ఎందుకు చేస్తున్నానో ముందు వీడియోలో చెప్తాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు నానబెట్టిన మినపప్పు. మినపప్పు పట్టు ఉన్నది యూజ్ చేయడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒక కప్పు నానబెట్టిన బియ్యం, దానిలోనే కొంచెం మెంతులు వేసుకుని నానబెట్టుకోవాలి. మెంతులు వేయడం వల్ల మన దోశలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఒక కప్పు నానబెట్టిన సజ్జలు. ఈ 3 ఇంగ్రీడియంట్స్ కూడా 6 to 8 hours నానబెట్టి మిక్సీ పట్టుకోవాలండి. ఈ పిండిని ఒక ఓవర్ నైట్ ఫెర్మినేషన్ కోసం వదిలేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ రుచికి సరిపడా సాల్ట్ పిండిలో కలుపుకొని దోశలు వేసుకోవాలి. అసలు సజ్జలతోనే దోశలు వేయడానికి రీజన్ ఏంటో చెప్తాను. ఈ రోజుల్లో మన చుట్టూ ఉన్న వాతావరణం కానీ ఫుడ్ కానీ చాలా పొల్యూట్ అయి ఉంటుంది. ఈ టైంలో మన ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహించాలండి. దానికోసం మన ఫుడ్ హ్యాబిట్స్లో కొంచెం చేంజ్ చేసుకున్నా మనకి యూస్ఫుల్గా ఉంటుంది. దానిలో మెయిన్గా మిల్లెట్స్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. డాక్టర్స్ కానీ మన పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఈ మిల్లెట్స్ని సజెస్ట్ చేస్తున్నారు. మిల్లెట్స్ వల్ల యూజ్ ఏంటంటే అవి మనం కొంచెం తిన్నా కూడా మనకి స్టమక్ ఫుల్ అయినట్టు ఉంటుంది. ప్లస్ వీటిలో ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్ ఉంటాయండి. డయాబెటిక్ పేషెంట్స్ కానీ ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి కానీ ఈ మిల్లెట్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ దోశ పైన కొంచెం ఆనియన్స్, మిర్చి వేసుకొని ఆయిల్ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఇవే మనకి ఓన్లీ సజ్జలే కాకుండా మిల్లెట్స్లో రకరకాలమైనవి ఉన్నాయండి. లైక్ జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. కానీ మన రోజు తినే బ్రేక్ఫాస్ట్ కానీ ఫుడ్ కానీ డిఫరెంట్గా ఉంటాయి. ఒకేసారి మన లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవాలంటే మనకి కూడా చాలా కష్టంగా ఉంటుంది కదా. అందుకే వీటిని కొంచెం కొంచెంగా మన లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చండి. లైక్ బ్రేక్ఫాస్ట్తో ఒక్కసారి ట్రై చేసి నెక్స్ట్ టైం నుంచి వేరే ఐటమ్ అలా ట్రై చేస్తూ ఉండటం వల్ల అవి మనకి కొంచెం అలవాటు అవుతూ ఉంటాయి. ఇవి కూడా ఎలా చేసుకోవచ్చు, మన నార్మల్గా మిగిలిన బ్రేక్ఫాస్ట్ లానే చాలా టేస్టీగా ఉంటాయండి. మన ఇక్కడ దోశ అయితే రెడీ అయిపోయింది. ఈ దోశను రెండు వైపులా కాల్చుకొని ఇలానే మిగిలిన దోశలు కూడా వేసుకోవాలండి. I promise, మన రెగ్యులర్ దోశలాగా కాకుండా ఇవి ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవే కాకుండా మన రాగులతో, జొన్నలతో కూడా దోశలు, ఇడ్లీలు, ఇంకా ఉప్మా కూడా ట్రై చేయొచ్చండి. నెక్స్ట్ వీడియోలో మిగిలిన రెసిపీస్ కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే మన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ లైఫ్లో కొంచెం కొంచెంగా మిల్లెట్స్ యూస్ చేయడానికి ట్రై చేయండి. ఇవి ఓన్లీ మనకే కాకుండా మన పిల్లలకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. వారిలో హెల్త్ పట్ల కొంచెం చిన్నప్పటి నుంచి మనం నేర్పించడం.